దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మరొక రోజును మనం కలిగి ఉన్నాం. 33వ అధ్యాయము కీర్తన గ్రంథంలో 12వ వచనాన్ని మనము చదువుకుందాం. యెహోవా తనకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. యెహోవా సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వకృపానిధి యొక్క దేవుడు. ఈ రీతిగా ఆయన నామమును స్తుతించాలి, ఆయన నామమును మహింపరచాలంటే మన జీవితమే సరిపోదు. ఆయన కృపలో ప్రతిరోజు అలాగా కొంత సమయం స్తుతించడానికి తప్ప. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, తమకు అట్టి గొప్ప దేవునిని తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. అంత గొప్ప దేవునిని నాకు దేవుడుగా చేసుకుని ఉండుట ఎంత గొప్ప ధన్యత. ఎంత గొప్ప దేవునిని నేను ఆశ్రయించుట ఎంత గొప్ప ధన్యత. ఎంత గొప్ప దేవునితో సంబంధమును కలిగి ఉండుట ఎంత గొప్ప ధన్యత. ఏమండి, ఎంత అద్భుతమైన సంగతి. ఈరోజు మనుషులను ఆశ్రయిస్తున్నారు, వారి చుట్టూ ఉన్న పదవులను ఆశిస్తూ ఉన్నారు, వారి వెనకాల ఉన్న ఆస్తిపాస్తులను ఆశిస్తూ ఉన్నారు. ప్రజలు భ్రమలో, మోసం చేత, అపవాది చేత, మనుషుల చేత మోసపూరితమైన ఆలోచనలు పడి మగ్గిపోతూ ఉన్నారు. దేవునిని ఆశ్రయించుట, దేవునిని తమకు దేవుడుగా చేసుకొనుట ఎంత అద్భుతమైన జీవితం అండి. ధన్యులు అని దేవుని యొక్క మాట సెలవిచ్చిన మాట సత్యమైనది. ధన్యులు. లోకంలో మనుషులు చూసే ధన్యత వేరు, దేవుడు చూసే ధన్యత వేరు. దేవుడు తప్పకుండా కరుణిస్తారు, కనికరిస్తారు. నీవు ఆయన ప్రజగా ఉన్నావా, ఆయన్ని కలిగి ఉన్నావా, ఆయనతో సహవాసం చేస్తున్నావా, తప్పకుండా దీవించబడతావు. నీవు నీ కుటుంబం ఒకానొక రోజున తప్పకుండా దీవించబడతావు. ఆయన ఎడల భయభక్తులు గల జీవితం తప్పకుండా నిన్ను ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. దేవుడి మాటని వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు వందనాలు. ప్రియ సహోదరి సహోదరులను దర్శించి దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడైనండి. యవన బిడ్డలకు తోడైన, చిన్న బిడ్డలకు తోడైన సహాయకుడు నడిపించమని యేసయ్య ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.